నూతనంగా ఎన్నికైన ఎంపీలతో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు చెందిన ఎంపీలు హాజరు కానున్నారు. మరి కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభం కానుంది. కూటమి నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పాటుపై ఈ భేటీలో ప్రధానంగా చర్చిస్తారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కేవలం 240 సీట్లకే పరిమితం కావడంతో జేడీయూ, టీడీపీతో సహా భాగస్వామ్య పార్టీల తోడ్పాటు అనివార్యమైంది. కాగా ఎన్డీఏ పార్టీలు ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీని తమ నేతగా ఎన్నుకున్నాయి. ఎన్డీఏ ఎంపీల సమావేశంలో నూతన ఎంపీలు తమ నేతగా మోదీని ఎన్నుకుంటూ తీర్మానం చేయడంతో పాటు తీర్మాన పరపతిని సంకీర్ణ నేతలు రాష్ట్రపతికి అందించనున్నారు. ఇక జూన్ 9న నరేంద్ర మోదీ మూడవసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఎన్డీఏ వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఎన్డీఏ కూటమిలోని కీలకంగా మారిన టీడీపీ చీఫ్ chandrababu నాయుడు తమ పార్టీ ఎంపీలతో కలిసి ఎన్డీఏ సమావేశంలో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా అవుట్పుట్ రాములు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాములు, ఇటీవల వెల్లడైన ఎంపీ ఫలితాల్లో ఎన్డీఏ కూటమి స్పష్టమైన మెజార్టీతో విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే కాగా నేడు పాత పార్లమెంటు భవనంలో ఎన్డీఏ ఎంపీలు సమావేశం కానున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ భేటీలో ఎలాంటి అంశాలు చర్చించే అవకాశం కనిపిస్తుంది?
నూతనంగా ఎన్నికైన ఎంపీలు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సంబంధించిన ఎంపీలు అలాగే పార్లమెంట్ సెంట్రల్లో సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు చెందిన ఎంపీలు హాజరు కానున్నారు. మరి కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభం కానుంది. కూటమి నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పాటుపై భేటీలో ప్రధానంగా చర్చిస్తారు. లోకసభ ఎన్నికల్లో బీజేపీ కేవలం 240 సీట్లకు పరిమితం కావడంతో జేడీయూ, టీడీపీ సహా భాగస్వామ్య పార్టీలు తోడ్పడ్డాయి. అనివార్యంగా ఎన్డీఏ పార్టీలు ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని తమ నేతగా ఎన్నుకున్నారు. అంటే ఎన్డీఏ ఎంపీలు సమావేశంలో నూతనంగా ఎంపీలను తమ నేతగా మోదీని ఎన్నుకున్నారు. తీర్మానం చేయడంతో పాటు అట్లాగే క్యాబినెట్ లో సంబంధించింది వివిధ పార్టీలకు సంబంధించిన అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన పార్టీల వారీగా ఈ ఎన్డీఏ క్యాబినెట్ లోకి ఎవరెవరిని తీసుకోవాలి, దానికి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి, అట్లాగే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఎంపీలతో పార్లమెంటు సమావేశంలో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. ఈ భేటీలో స్పెషల్ స్టేటస్ కు ఆంధ్రప్రదేశ్ సంబంధించి స్పెషల్ స్టేటస్ కు సంబంధించి హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దీని నేపథ్యంలోనే టీడీపీ పూర్తి స్థాయి మద్దతు కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. కేంద్ర కేబినెట్ లో ఒకరికి అట్లాగే ఒకరికి మంత్రిగా, మరొకరికి సహాయ మంత్రిగా ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది.
ఓకే రాములు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి నేతలు ఏకగ్రీవంగా పీఎం మోదీని మరోసారి ప్రధానిగా ఎన్నుకున్నారు. అయితే మోదీ ఎప్పుడు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తుంది?
సంపత్, మనం మాట్లాడుకున్నట్లే ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించింది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అట్లాగే మూడవసారి దేశంలో నెహ్రూ తర్వాత మూడవసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం దేశాన్ని 70 సంవత్సరాల పాటు పరిపాలన చేసింది. ఆ తర్వాత అంతటి నెహ్రూ తర్వాతి స్థానం ఇంకెవరికైనా దక్కిందంటే అది నరేంద్ర మోడీకే దక్కిందని చెప్పుకోవచ్చు. అందుకే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతోని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బీజేపీ ప్రభుత్వం అన్ని విధాలుగా సాయశక్తులా కృషి చేస్తుంది. దీనిలో భాగంగానే ఎన్డీఏ కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలకు సంబంధించి ఈరోజు సమావేశం జరుగుతుంది. మొన్న కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీని లేదా బీజేపీకి సంబంధించిన ముఖ్య నాయకులతో చంద్రబాబు నాయుడు కలవడం జరిగింది. ఆయనతో పాటు pawan kalayan కూడా వెళ్ళడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మద్దతు ఎన్డీఏ అంటే బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా మద్దతు ప్రకటించినట్లు తెలిసింది. దీనిలోనే ఆంధ్రప్రదేశ్కు ఇప్పటికీ విభజించిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా నష్టపోవడం జరిగింది. దీనిలో ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని కోరడం కూడా జరిగింది.
ఓకే రాములు, ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్డీఏకు మద్దతు తెలపడంతో ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలకు కొలిక్కి వచ్చే దిశగా అడుగులు పడుతున్నాయని అనుకోవచ్చా?
అంటే దీంట్లో నిజంగా చూసుకుంటే ఈరోజు కేంద్రంలో బీజేపీ స్వతహాగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు, మిత్రపక్షాలతో అధికారాన్ని ఏర్పాటు చేస్తుంది. నిజంగా తెలుగుదేశం ప్రభుత్వము తాను అనుకున్న విధంగా ఒక ప్లాన్ ప్రకారంగా చేసుకుంటే మిత్రపక్షంగా ఉన్న పార్టీ కాబట్టి అక్కడ మద్దతు మిత్రపక్షాలదే ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఏవైతే విభజన హామీలు ఉన్నాయో విభజన సమయంలో ఇచ్చిన హామీలు అన్నిటినీ బీజేపీ కేంద్ర గవర్నమెంట్ పైన మెడల పైన కత్తి పెట్టి సాధించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఎన్డీఏ కూటమికి భాగస్వామ్య పక్షాల మద్దతు లేకుండానే కేంద్రంలో బీజేపీ సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అట్లాంటి అవకాశం లేదు. ఓన్లీ ఎన్డీఏ కూటమితోనే ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి పార్టీలో లేదా కూటమిలో ఉన్న అనేక పార్టీలు ఉంటాయి. ఆ పార్టీలు అన్ని మద్దతు కూడా కట్టుకొని ఆంధ్రప్రదేశ్కు గతంలో ఎట్లాంటి విభజన హామీలు ఇచ్చారో ఆ విభజన హామీలన్నిటినీ chandrababu నాయుడు సాధించుకునే అవకాశం ఉంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో గతంలో అంటే విభజించిన సమయంలో ఏవైతే కోల్పోవడం జరిగిందో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అవన్నీ సాధించుకోవడానికి chandrababu నాయుడు సహాయశక్తులు కృషి చేస్తారు. అందులో చెప్పాలంటే ఒక సీనియర్ లీడర్ పొలిటికల్ గా చూసుకుంటే chandrababu నాయుడు నరేంద్ర ఎట్లాంటి అనుభవం ఉందో అంతకన్నా సీనియర్ గా chandrababu నాయుడు రాజకీయ అనుభవం ఉన్నవాడు. తన రాష్ట్రానికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలో అవన్నీ chandrababu నాయుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండి సాధించుకునే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే రాబోయే కాలంలో chandrababu నాయుడుకి అనేక కష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన సద్వినియోగాన్ని సహాయ సహకారాలన్నిటినీ కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి తనకు రావాల్సిన, తన రాష్ట్రానికి రావాల్సిన ఎన్నిక అప్పుడు విభజన హామీలు ఇచ్చిన అన్నిటినీ పూర్తి స్థాయిలో పరిష్కారం చేసుకునే అవకాశం కనిపిస్తుంది Sampath.
Okay, right, thank you Ramulu.